ఇది
గైస్, మీరు చూసేది ఒక ఊర్లో జాతర జరుగుతుంది మెండోరా అని. చూడండి, ఈ జాతరలో ఎలాంటి ఐటమ్స్ అమ్ముతున్నారు ఏమని మీకు చూపిస్తాను.
గైస్, మీరు చూసేది ఒక ఊరి జాతర.
చివరి వరకు చూడండి గైస్. ఓకే, నా ఛానల్ అయితే ఫాలో చేస్తుండండి, నన్ను ఇంకా సపోర్ట్ చేస్తుండండి గైస్.
ఈ జాతరలో ఏ ఏ ఐటమ్స్ ఎట్లా అమ్ముతున్నారు, ఎట్లా ఏమని చూపిస్తున్నాను గైస్.
చివరి వరకు చూడండి, బాగుంటుంది.
చూడండి, ఇదంతా మొత్తం మన కారాస మిక్చరు, అవి స్వీట్ ఐటమ్స్ ప్రతిదీ ఉంటుంది ఇక్కడ. అంటే పల్లెటూరులో ఒక్కొక్కసార్లు ఇట్లా జాతర జరిగేప్పుడు ఇలాగా ప్రతి చోట ఉంటుంది.
నేను చూస్తున్నా.
ప్రతి పల్లెటూరులో ఇలాంటి జాతరలు జరిగేటప్పుడు ఈ రకంగా స్వీట్స్ ఐటమ్స్ అంతా ఇట్లా ప్రిపేర్ చేస్తూ ఉంటారు.
ఆ మిక్చర్లో సన్న మిక్చర్ లేదా? ఇది కాదు, ఇంకా సన్నగా ఉంటాయిగా మిక్చర్ లెక్క.
చాలాసార్లు నేను మా ఊరు ఉన్నప్పుడు కూడా ఇలా పెద్ద జాతర వస్తుంది. ఆ జాతరలో సేమ్ ఇలాంటి వాళ్ళు చాలామంది వచ్చి టెంట్లు వేసుకొని 3 డేస్ 4 డేస్ ఉండిపోతారు గైస్. ఇప్పటికి ఇది లాస్ట్ డే, ఇదైతే లాస్ట్ డే. నేనైతే ఇప్పుడే వచ్చిన లాస్ట్ డే.
ఎంతనా?
బాగా చాలామంది ఇప్పుడు తక్కువ అయిపోయినారు.
ఎంత?
అంటే ఆ వెనకాల ఉన్నాయి కదా గైస్, అవంతా కూడా బాగా ఇలాంటి షాపులు ఉండే, మంచి మంచి షాపులు.
పీస్?
అయితే నేను రాలేదు ఆ టైంకి అంతా. సర్లే లాస్ట్ డే ఊరికే చూసేసైనా వద్దామని నేను వచ్చిన గైస్. ఇతను వచ్చి నాకు తెలిసిన అన్న, అంటే ఊర్లో తెలిసిన ఆయన, మంచి ఆయన.
గైస్, ఈ బాబాయ్ గైస్ మొత్తానికి హీరో.
నేను కలిసి మాట్లాడుతున్నా గైస్. చూడండి ఈ రకంగా ఉంటాయి. చూడు, ఈ ప్లేస్ అంతా ఖాళీ అయిపోయింది గైస్.
ఇది అందరికి చూపించాలి కదా.
అంతకుముందు అంత ఫుల్గా ఉండే, మొత్తం ఖాళీ అయిపోయింది.
ఊరు ఇట్లా ఉంటాయి.
జనాలే మొత్తం క్లోజ్ అయినారు. చూడండి, షాప్ అంతా క్లోజ్ అయింది. ఈ రకంగా మీ ఊర్లో కూడా ఇలా జాతర జరుగుతాయి గైస్? జరిగితే కామెంట్ చేయండి. ఇలాగ మంచి మంచి వీడియోస్ నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను. నాకైతే సపోర్ట్ చేయండి. ఇది చాలా అంటే మీకు ఎట్లా అనిపిస్తాయి నాకైతే తెలియదు, కానీ నేను ఏదో ఒక కంటెంట్ అంటే బ్లాగ్ లెక్క పెడదామని నేను పెడుతున్నా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేను చూడండి, నాకు ఈ ప్లేస్ చూస్తే నాకు చెన్నై గుర్తొచ్చింది. చెన్నైలో బాగా అక్కడ మన బీచ్కి వెళ్ళేటప్పుడు ఫుల్గా ఇలాగ షాప్స్ ఉంటాయి, ఆ పక్క ఈ పక్క ఇలాంటి బొమ్మల ఐటమ్ కానీ డ్రెస్సెస్ కానీ ఫుల్గా ఉంటాయి. చూడండి గైస్,
ఏం తీయకూడదా? తీయకూడదా? రికార్డ్ తీయకూడదా? యూట్యూబ్లో అప్లోడ్ చేయడం.
బ్యాక్గ్రౌండ్ సౌండ్లో విని ఉంటారు. ఏం చేస్తున్నావు అన్న అంటే నేను యూట్యూబ్లో వీడియోస్ తీస్తున్నా అని చెప్పిన. గైస్, ఈ మిక్చర్లు మీకు ఐడియా ఉంటుంది కదా, భలే ఉంటాయి తినడానికి. చూడండి, సేమ్ అవే ఉంటాయి మొత్తం. ఈ వరుస నుంచి ఆ వరుస దాకా ఇవే ఉంటాయి మొత్తం. అంటే బాగా తింటారు కదా ఈ పల్లెటూళ్ళ సైడ్, బాగా తింటారు ఆ మిక్చర్లు కానీ అలాంటి ఐటమ్స్ కానీ బాగా తింటారు. అది బాగా ఎక్కువ మటుకు షాపులు మొత్తం తీసేశారు. చూడండి, ఇలాంటి షాపులే ఉన్నాయి. ఇది చూడండి గైస్, ఇదంతా కీ చైన్స్ ఐటమ్స్. ఇవి వచ్చి హ్యాండ్ రైల్స్, ఇంకా వచ్చి పైన కీ చైన్స్, నెక్లెస్ లాంటివి ఉంటూ ఉంటాయి.
తత్కృతాయ మంగళం అనేన సుప్రీతాలుపేణావదావంతో సప్తమావనం కరిష్యే మండలస్య పశ్చిమపత్రమూలా పుష్పం పుష్పం భాజనే త్రివిక్రమాయ నమః. ఫలం భోజనే విష్ణే నమః.
అర్థం కావట్లేదు గాయస్.
ప్రథమతః వేదమవధారయ అరుళప్పాడు వేదం.
లేడీస్ బ్యాంగిల్సే బాగున్నాయి.
నారాయణశ్చాష్టాక్షరం పదం యో హ why నారాయణశ్చాష్టాక్షరం పదముచ్యతే.
Ladies day guys. Okay guys, 50 రూపాయలు మాత్రమే అంట.
చిన్నప్పుడు అయితే నాకు ఇలాంటి జాతర వస్తే చాలా ఇష్టం. ఇవి చూడండి మొత్తం ఉంగరాలు, ఇవి మొత్తం కలర్ కలర్లు ఉంటాయి, భలే ఉన్నాయి. చూసిన అంతే కానీ తీసుకోలేదు, నేనేం తీసుకోను ఇలాంటివి. ఓకే గైస్, నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ నేను అప్లోడ్ చేస్తూనే ఉంటా, చూడండి. ఈ రకంగా ఈ ఒక ఊర్లో జాతర ఎట్లా జరుగుతుందో మీకు నచ్చేలాగా చూపిస్తున్నా. సరే గైస్, ఓకే, బాయ్ బాయ్.